رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم صل على محمد كما تحب وترضى. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ అల్హమ్దులిల్లా మనందరి మీద ఉంది కనుక ఆ అల్లాహ్ సుబ్హాను తఆలా మనందరినీ కూడా తన గృహమైనటువంటి మస్జిదులో జుమ్మా రోజున హాజరయ్యే భాగ్యాన్ని ప్రసాదించాడు. మనందరి యొక్క ఈ హాజరవడాన్ని అల్లాహ్ తన దయతో అంగీకరించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో సూరే బకరా వాక్యం 214లో తెలియజేశాడు. మీరు స్వర్గంలో ఇట్టే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? గడిచినటువంటి వారిపై ఎలాంటి పరీక్షలైతే వచ్చాయో అలాంటి పరీక్షలు మీ మీద రాకముందే, అంటే కల్మా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదివేశానండి, నేను కలిమా చదివేస్తే ఇంక సరిపోద్దండి అని మీరు అనుకుంటున్నారా? అలా కాదు. తప్పకుండా మిమ్మల్ని పరీక్షించడం అనేది జరుగుతుంది. ఎలా పరీక్షిస్తాడు అని చెప్పేసి అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో సూరే బకరాలో చెప్తాడు. దాని సారాంశం ఏమిటి అంటే, మొట్టమొదటిగా శత్రు భయంతో భయపెడతాడు. శత్రు భయముతో అల్లాహ్ తబారక్ తాలా పరీక్షిస్తాడు. వారు శత్రువుకి భయపడుతున్నారా లేదా నాపై నమ్మకం పెట్టుకొని ఉన్నారా? ఈ శత్రు భయం అనేది ప్రతి యుగంలో, ప్రతి ప్రవక్త కాలంలో ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో ఆ సత్యాన్ని, ఏ యొక్క సత్యమైతే ప్రవక్తలు బోధిస్తున్నారో ఆ సత్యాన్ని ప్రచారం చెయ్యకుండా, ఆ సత్యాన్ని, ఆ నిజాన్ని ఆచరించనివ్వకుండా, ఆ సత్యాన్ని ఇతరులకు తెలియజేయనివ్వకుండా శత్రువులు వెంటాడుతూనే ఉన్నారు, బాధిస్తూనే ఉన్నారు. ఖురానే మజీదులో చూసుకున్నా, హదీసుల్లో చూసుకున్నా కొన్ని విషయాలే ఉంటాయి. పూర్తిగా ఉంటే ఖురాన్ ఇంత గ్రంథం కాదు, లెక్కలేనంత పెద్ద గ్రంథం అయిపోద్ది. ఎందుకంటే 1,24,000 మంది ప్రవక్తలు, ప్రవక్తల పేర్లు రాయబడితే చాలు, ప్రవక్తల పేర్లు రాయబడితే చాలు, ఆ యొక్క ఖురాన్ యొక్క గ్రంథాన్ని మన వాళ్ళు ఇంత సులభంగా, ఇంత ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్లో తర్జుమా ఉంటేనే చదవడానికి ఖాళీ లేదు. ఫేస్బుక్లో గంట టైం తీయడానికి ఖాళీ ఉంది, వాట్సాప్లో ఒక అరగంట టైం తీసి మెసేజ్లు ఏమొచ్చినాయో చూడటానికి ఖాళీగా ఉంది, యూట్యూబ్లో మనకు అవసరమే లేదు అసలు.
ఎవరో ఒకడు వస్తాడు, ఏదో టైటిల్ పెడతాడు, ఖురాన్ గురించి ముస్లింలకి ఈ నిజాలు తెలుసా అంటే అసలు ఏంటని మనం దూరేస్తాం అందులోకి. మనకు అవసరం లేదు అలా. ఏంటని దూరేస్తాం, ఎందుకంటే ఆ పక్కన ఉన్నోడు గెటప్ అలా ఉంటది, ఆ గెటప్ చూసి దూరేస్తాం అందులోకి. కానీ అల్లాహ్ తబారక తాలా ఏ యొక్క ఖురాన్ యొక్క గ్రంథాన్ని అయితే మనకు ప్రసాదించాడో, ఈజీగా అర్థమయ్యే భాషలో తర్జుమా కూడా అల్లాహ్ తబారక తాలా చేయించాడు. తీర్పు దినం రోజున ఎవరు అడగడానికి కూడా లేదు, మీ భాషలో తర్జుమాలు కూడా చేయబడ్డాయా అని చెప్పి. అలాంటి ఖురాన్ని మనం తీయడానికే భయపడిపోతున్నామంటే, 1,24,000 మంది ప్రవక్తల పేర్లు ఖురాన్లో ఉంటే అంత పెద్ద గ్రంథం అయిపోతే చూడటానికే భయపడిపోతాం మనం. కొనటం దూరపు మాట. అయ్యి బాబోయ్, ఈ గ్రంథంలో ఈ ప్రవక్తలందరి పేర్లు చదవాలంటే మన వల్ల కాదులే అని చెప్పి అసలు చూడటానికి కూడా భయపడిపోతాం. అల్లా దయగలవాడు, కరుణ గలవాడు. 25 మంది ప్రవక్తలు. क्या मुफ्ती साहब, 25 नबियों का नाम आया ना कुरान में तज़किरा, 25 या 26 होता है ना? 25 లేదా 26 అంతే. అంతకు మించి అల్లా తబారక తాలా ప్రవక్తల యొక్క ప్రస్తావన చేయలేదు. ఎందుకంటే అల్లాకి తెలుసు, అల్లాకి తెలుసు ప్రవక్తల ప్రస్తావన ఎంతవరకు చేయాలి, ఏ ప్రవక్త యొక్క ప్రస్తావన ఏ విధంగా చేయాలి, ఏ ప్రవక్తల యొక్క ప్రస్తావన మానవులకి ఒక గుణపాఠం నేర్పుతుంది, ఏ ప్రవక్తల ప్రస్తావన వల్ల మానవులకి లాభం జరుగుతుంది, ఏ ప్రవక్తల ప్రస్తావన వల్ల మానవులు ఒక పాఠాన్ని నేర్చుకుంటారో అల్లాకి తెలుసు. ఆ ప్రవక్తల పేర్లే ఎత్తాడు ఖురాన్లో. ప్రతి ప్రవక్త గురించి చెప్తూ కూర్చోలేదు అల్లా తబారక తాలా. అయితే సోదరులారా, పెద్దలారా, సోదరీమణులారా, అల్లా తబారక తాలా ఖురానే మజీద్లో తెలియజేశాడు, మేము మిమ్మల్ని నిశ్చయముగా శత్రు భయంతో భయపెడతాం. శత్రువుల ద్వారా భయపెడతాడు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం కాలంలో నమ్రూద్, మూసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో ఫిర్ఔన్, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో అయితే అబూ జహల్, అబూ లహబ్, ఉమయ్యా బిన్ ఖలఫ్ వగైరా వగైరా చాలా మంది ఉన్నారు. అయితే సోదరులారా, పెద్దలారా, ఇక్కడ భయపెట్టినప్పటికీ కూడా అల్లా తబారక్ తాలా చెప్పేశాడు, వస్తఈను బిస్సబ్రి వస్సలా, మీరు సహనంగా ఉండాలి, భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, సహనంగా ఉండాలి. నమాజ్ యొక్క మార్గములో నమాజ్ ద్వారా అల్లా సహాయాన్ని అడగాలి. మనం భయపడిపోయినా ఏం జరిగేది లేదు, మనం కంగారు పడిపోయినా ఏం జరిగేది లేదు, మనం దడదడ దడదడ వణికిపోయినా ఏం జరిగేది లేదు, ఏం చేసేది లేదు. మూడే మూడు పనులు చేయటం, మూడే మూడు పనులు: సహనంగా ఉండడం, నమాజ్ ద్వారా అల్లాని అర్థించడం, అల్లాని అడగడం, నమాజ్ ద్వారా అల్లా సహాయాన్ని అడగడం.
సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, శత్రువు ద్వారా మేము మిమ్మల్ని భయపెడతాం. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా ఏంటంటే భయపడడం కాదు, సహనంగా ఉండాలి, అల్లాహతో సహాయం అడగాలి నమాజ్ ద్వారా, సహాయం అడగాలి నమాజ్ ద్వారా. అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో అదే వాక్యాల్లో మరో చోట చెప్తాడు ఏమని, ఒకటి మేము శత్రు భయముతో, రెండవది మేము వారికి ఆకలి ద్వారా కూడా, ఆహారం ద్వారా కూడా పరీక్షిస్తాం. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా అంటున్నారు, మా ఇంట్లో నెల, ఒక హదీసులో అయితే 2 నెలల వరకు కూడా మేము చంద్రుణ్ణి చూస్తూ ఉండేవాళ్ళం. అంటే రెండేసి నెలలు గడిచిపోయేది, 2 చంద్రుణ్ణి చూసేవాళ్ళం, 2 పూట్ల తినడానికి మాకు ఆహారం ఉండేది కాదు అన్నారు అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా. ఈ రకంగా కూడా పరీక్ష అనేది జరుగుద్ది. ఆహారం తగ్గించి కూడా మీకు పరీక్షించడం జరుగుద్ది. ఫలస్తీన్ ముస్లింలు ఏం పాపం చేశారు? ఫలస్తీన్ ముస్లింలు ఏ తప్పు చేశారు? దురదృష్టం ఏంటంటే ఈ రోజున ముస్లింల్లోనే కొద్ది మందికి అవగాహన లేక వాళ్ళు ఇస్లాం గురించి సరిగ్గా అర్థం చేసుకోలేదండి, ఇస్లాం గురించి సరిగ్గా అమలు చేయట్లేదండి. మనం ఎవరమండి వాళ్ళని జడ్జి చేయడానికి? మనం ఎవరం వాళ్ళని జడ్జి చేయడానికి? అంటే ప్యాంటు షర్ట్ వేసుకున్న వాళ్ళందరికీ ఈమాన్ లేదు, ఇంకా జుబ్బా ఏమంటారు పగిడి కట్టేసి పెద్ద గడ్డం పెట్టేస్తే మా ఈమాన్ తోపా, ఇంకా టోపీ గడ్డం పెట్టేసుకుంటే ఇంకా మనం అంత ఈమాన్ ఉన్నవాడు ఇంకెవరు లేనట్టేనా ఏంటి? మనమే జడ్జిమెంట్ చేసేయడమే. ఇవన్నీ ఇస్లాంలో కొన్ని గుర్తులు, పూర్తి ఇస్లాం ఇవి కాదు. మనోళ్ళకి ఇది అర్థం కావట్లా కొంతమందికి. ఫలస్తీనా వాళ్ళు ఇస్లాం మీద అమలు చేయట్లేదండి, మరి మీరు వస్తాదులు, మరి మీరు వెళ్ళి చెప్పండి, మరి అయితే మీరు అమలు చేయట్లేదని చెప్పండి. ఏం మాట్లాడుతున్నావు? స్పృహలో ఉండి మాట్లాడాలి కదా, మాట్లాడే ముందు స్పృహలో ఉండి మాట్లాడాలి కదా. ఎవరి పేరు అడుగుతున్నామో మనం? ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ వచ్చారు, సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ ఉన్నారు, హజరత్ దావూద్ అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ ఆ ప్రదేశంలో నడిచారు. అలాంటి ప్రదేశంలో వాళ్ళు ఆ మస్జిద్ కోసం, ఆ ప్రదేశం కోసం, ఆ పవిత్ర స్థానం, ఆ స్థలం కోసం ప్రాణాలు ఇవ్వడం అనే మేము చేస్తాము, కానీ ఈ ప్రదేశాన్ని మేము విడిచిపెట్టాం, ఈ ప్రదేశాన్ని మేము వదులుకోమని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు పణంగా పెడుతూ ఉంటే మన వాళ్ళు డైలాగ్ వేస్తున్నారు ఇక్కడ కూర్చొని, యూట్యూబ్ ముందు, ఫేస్బుక్ ముందు కూర్చొని డైలాగ్ వేస్తున్నారు మనోళ్ళు. అల్లా క్షమించుగాక.
ఇది ఒక పరీక్ష. అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, మేము శత్రువు ద్వారా కూడా భయపెడతాం. వాళ్ళకి శత్రువు ద్వారా కూడా పరీక్ష అవుతుంది. మనందరికీ చరిత్ర తెలీదా? యూదులు అక్కడికి ఎలా వచ్చారో తెలీదా? ఏ ఆధారం లేకుండా నిరాధారం అయిపోయి మాకు ప్రదేశం ఉండడానికి చోటు ఇవ్వండి అయ్యా బాబు అని చెప్పి అడుక్కుని వచ్చిన వాళ్ళు ఈ రోజున వాళ్ళు తమ యొక్క బలాన్ని చూసుకొని అక్కడ ఉన్నటువంటి వీళ్ల మీద వాళ్ళ యొక్క పెత్తనం చలాయించి అక్కడ ఆ ప్రదేశాన్ని మనం కంట్రోల్లో తీసుకొని ఆ ప్రదేశాన్ని మనం ఆధిపత్యం వహిద్దామని చెప్పి వాళ్ళు అలా ప్లాన్ వేస్తుంటే మనోళ్ళు ఎలా వాళ్ళ కోసం దువా చేయాలి. ఇది మనకు కూడా పరీక్షే. వాళ్ళ కోసం దువా చేయాలి. దువా చేయటం పక్కన పెట్టేసి వాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకున్నారండి, అంత ఇస్లాం గురించి తెలియదు అనుకుంటా. అబ్బా మరి మనం వస్తాదులు, మనం కొద్ది గడ్డం పెట్టేసుకుని పెద్ద కొద్దిగా జుబ్బా వేసేస్తే కొద్దిగా పగిడి కట్టేస్తే ఇంకా మన అంత వస్తాదులు ఇంకెవరు లేరు. ఇది ఒక రకమైన గర్వం మనలో, మనకు తెలియకుండా వచ్చేసింది. ఇది మనకు తెలియకుండా వచ్చేసింది. ఎదుటి వాళ్ళు తప్పు చూస్తున్నామంటే చాలండి, మనలో గర్వం వచ్చేసింది లెక్కే, ఫిక్స్ అయిపోయి రాసేసుకోవచ్చు. ఇంకా ఎదుటి వారి యొక్క తప్పులు మనం వెతుకుతూ మొదలెట్టామా, గర్వం వచ్చేసింది మనలో, ఇంకా రాసి పెట్టుకోవచ్చు మనం, వచ్చేసింది మనలో గర్వం మొదలైపోయింది. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీద్లో తెలియజేశాడు. ఒకటి, మేము శత్రువు ద్వారా పరీక్షిస్తాము, వాళ్ళకి శత్రువు ద్వారా పరీక్ష అవుతుంది. ఆహారం లేకుండా పరీక్షిస్తాం, తిండి లేకుండా వాళ్ళు కష్టాలు పడుతున్నారు, ఆ పరీక్ష కూడా వాళ్ళ మీద జరుగుతుంది. మేము ధనము ద్వారా కూడా పరీక్షిస్తాము. ధనము సంపద లేదయా, ఆ రకంగా కూడా మేము పరీక్షిస్తాం. మనకు కూడా, మనందరికి కూడా కొన్ని సందర్భాలు ఇలాంటి పరీక్షలు జరిగాయి. కోవిడ్ టైంలో బాగా డబ్బున్న వ్యక్తి కూడా కూడు తినడానికి లేక బాధలు పడిన రోజులు ఉన్నాయి. కూడు లేక, ఎందుకంటే అక్కడ ఎక్కడ మన ఎయిర్పోర్ట్లో కట్ట ఆగిపోయారు కొద్దిమంది, రైల్వే స్టేషన్లో కట్ట ఆగిపోయారు కొద్దిమంది, కొన్ని ప్రదేశాల్లో డబ్బున్నవాడే ఇంటికాడ కోటీశ్వరుడు తింటారు కూడలేదయా. ఇది పరీక్ష. ఆ ఫలస్తీన్ ముస్లింలకి అదే పరీక్ష జరుగుతుంది. అక్కడ శత్రువు ద్వారా పరీక్ష జరుగుతుంది, ఆహారం లేకుండా పరీక్ష జరుగుతుంది, త్రాగడానికి మంచినీళ్లు లేక పరీక్ష జరుగుతుంది వాళ్ళ మీద. మనం ఇక్కడ కూర్చొని డైలాగ్ వేస్తున్నాం వాళ్ళకి. అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నాడు, సంపద ద్వారా, డబ్బు ద్వారా, డబ్బు యొక్క నష్టము ద్వారా మీకు నష్టం చేసుకోవడం మేము పరీక్షిస్తాం. ఇచ్చినప్పుడు సంకలు కొట్టేసుకోవడం కాదు, అల్లా కరుణామయుడు అండి, దయగలవాడండి, సూపర్ అండి, మనకు మామూలుగా ఇవ్వడండి, మనం ఎలా అనుకుంటున్నారండి, మనం జకాత్ ఇలాగిస్తామండి, దానం అలా చేస్తామండి, అందుకే అల్లా ఇలా చెప్తున్నాడండి, ఈ మాటలు కాదు. ఆయన పరీక్షించాడు చూసారా, అప్పుడు సహనంగా ఉండాలి. ఇన్నల్లాహ సాబిరీన్, సహనంగా ఉన్న వాళ్ళతో అల్లా ఉంటాడు, సహనంగా ఉన్న వాళ్ళతో అల్లా ఉంటాడు. అక్కడ ఇచ్చినప్పుడు చంకలు కొట్టేసుకోవడం కాదు, మీరైనా నేనైనా. ఆ సూపర్ అండి, మనం షాప్ దగ్గర అడుగడితే చాలండి, అలా వర్షం కురిసేస్తుందండి, మనం ఇటు దానం చేస్తాం, ఇటు దానం ఓకే. అప్పుడప్పుడు ఇవ్వకుండా మీ ధనము ద్వారా మిమ్మల్ని పరీక్షిస్తాం. ఇదే వాక్యంలో అల్లా తబారక్ తఆలా అంటాడు, మీ యొక్క పంటలు, మీ యొక్క ఫలాలు, మీ పంటలు ఎప్పుడైతే నాశనం అవుతాయో ఇది కూడా మీకు పరీక్షే. రాత్రి మా ఊర్లో 2:30కి వర్షం గట్టిగా వస్తుంది, గాలి గట్టిగా వస్తుంది, కిటికీ తలుపులు కొట్టేసుకుంటున్నాయని లెగిస్తే బయటకు వచ్చి చూస్తే వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే రైతు. అల్లా ఇంట్లో ఉండి మాట నేను మాట్లాడుతున్న రైతు గుర్తొచ్చాడు. అన్ని నెలలు కష్టపడి వాళ్ళు పంట పండించారు కదా, ఆ పంటని కొద్దిమంది కోసి ఆ గట్టును వేశారు కదా, ఈ టైంలో వర్షం రావడం అంటే నిజంగా ఇది అల్లా వైపు నుంచి చాలా పెద్ద పరీక్ష సోదరులారా. అంటే విషయం ఏంటంటే అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, మేము పంటలు నష్టానికి గురి చేసి కూడా మిమ్మల్ని పరీక్షిస్తాం. మీరు కలిమా చదివేస్తాం స్వర్గస్థులై కాదు, పరీక్షలు ఉన్నాయి ఇక్కడ. ఆఖరి పరీక్ష అల్లా తబారక్ తఆలా అంటాడు, మీ ప్రాణ భీతి, ప్రాణము, మీ చావు, మీ మృత్యువు. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కళ్ళ ముందే వారి కుమారులు ఈ లోకాన్ని విడిచి చనిపోయారు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కొడుకులు, చిన్న పిల్లలు. మామూలుగా చిన్న పిల్లోడికి ఏ జ్వరమో వచ్చి ఒళ్ళు వేడిగా ఉంటే రాత్రంతా మనకి దడొచ్చేస్తుంది, అయ్యి బాబాయ్ పిల్లోడికి వేడి తగ్గట్లా, జ్వరం తగ్గట్లా, నీరసం తగ్గట్లా, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు అని చెప్పి మనం తట్టుకోలేక విలవిల్లాడిపోతాం. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కొడుకులు ప్రవక్త వారి కళ్ళ ముందే చనిపోవడం జరిగింది సోదరులారా. ఇది అల్లా వైపు నుంచి పరీక్ష, ఇది అల్లా వైపు నుంచి పరీక్ష. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 సంవత్సరాల వయసులోనే తల్లి ఆమీనా కాలం చేసేసారు. ప్రవక్త గారు కొంచెం పెద్ద ఎదుగుతున్నారు అనేసరికి అబ్దుల్ ముత్తలిబ్ వదిలేశారు, ఆయన చనిపోయారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి పరీక్షలు ఉంటాయి. అందులో పెద్ద పరీక్ష ఏంటంటే అల్లా ప్రతి మానవుణ్ణి రక్షించుగాక, తన దయతో కరుణతో కాపాడుగాక. కళ్ళ ముందే కొడుకు లేదా కూతురు చనిపోవడం ఇది చాలా పెద్ద పరీక్ష. ఇది తట్టుకోలేనంత పరీక్ష వీళ్ళకి, తట్టుకోలేరు అసలు.
కోవిడ్లో ఇలా చూసాం, చాలా మంది తండ్రులు ఎదురుగా కొడుకులు చనిపోతున్నారు, తల్లి ఎదురుగా కూతురు చనిపోతుంది. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా అన్నాడు, ఇవన్నీ కూడా మీకు పరీక్ష. మేము మిమ్మల్ని విడిచిపెట్టాం. కలిమా చదివేసామంటే స్వర్గం వెళ్ళిపోవడం కాదు. కలిమా చదివిన తర్వాత మీకు ఇన్ని రకాలుగా పరీక్షలు వస్తూ ఉంటే అప్పుడు మీరు సహనంగా ఉండి అల్లాతో నమాజ్ ద్వారా అల్లా యొక్క సహాయం అడిగి మీరు గనక అల్లా మీదే పరిపూర్ణమైన నమ్మకంతో ఉంటే వారు సాఫల్యం పొందుతారంటాడు అల్లా ఖురాన్ మజీద్లో. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లా తబారకుతాలా మనందరికీ కూడా ఈ జీవితం ఏదైతే ఇచ్చాడో ఇది పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. మేము మానవునికి చావు మరియు బ్రతుకు మధ్య ఏదైతే చిన్న జీవితం ఇచ్చామో ఇది పరీక్ష నిమిత్తం ఇచ్చామన్నాడు అల్లా. అయితే సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలో కొన్ని సంఘటనలు ఎలా జరుగుతున్నాయంటే, ఈ సంఘటనలు జరుగుతుంది ఒక విధంగా అయితే ప్రస్తుతం వాటిని మనమేదో పనిగట్టుకొని చేసినట్టుగా కొందరు మాట్లాడుతున్నారు. ఏమిటి? మనమేదో పనిగట్టుకొని చేసినట్టుగా కొందరు మాట్లాడుతున్నారు. ఈ టైంలో అసలు ముస్లింల ప్రవర్తన ఎలా ఉండాలి? ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఈ రోజున మనలో కూడా కొద్దిమంది సరిగ్గా లేరు. సరిగ్గా లేరు మనలో కూడా కొద్దిమంది. మనలో మనం సరిగ్గా ఉంటే ఇస్లాం ఎలా వచ్చిందండి? అంతే కదా. అరబ్బు నుంచి వచ్చినటువంటి అరబ్బు వ్యాపారస్తులు, అరబ్బు వ్యాపారులు, వాళ్ళకి అసలు భాషే రాదు, మన భాషలు తెలియదు, మన ఇండియా యొక్క భాషలు తెలియదు వాళ్ళకి. మరి వాళ్ళు ఇస్లాంలో ఎలా కన్వర్ట్ అయిపోయారు? ఇస్లాంలో ఎలా వచ్చేసారు వాళ్ళు? వాళ్ళు వ్యాపార నిమిత్తం వాళ్ళ మార్గంలో ఇండియా వచ్చారు. వాళ్ళు వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడి నుంచి మన యొక్క పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొనుక్కొని వాళ్ళు అక్కడి నుంచి వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చి వెళ్తూ ఉండేవారు. మరి ఏ రకంగా మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఇస్లాంలోకి వెళ్ళారు, ఇస్లాంలో కన్వర్ట్ అయ్యారు అని చెప్పేసి అంటే అరబ్బుల యొక్క ఆ రోజుల్లో ఉన్నటువంటి పుణ్యాత్ముల యొక్క సత్ప్రవర్తన, ఆ రోజుల్లో ఉన్నటువంటి సత్ప్రవర్తన. ఈ రోజున మన యొక్క సత్ప్రవర్తన ఇలా లేదు కాబట్టే మన ఇంటి పక్కన ఉన్నవాడు కూడా ముస్లిం అంటే ప్రేమగా కాదు కదా, కనీసం మాట్లాడటానికి కూడా ఇష్టపడతలా.
అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏమిటి అంటే అందరితో చిరునవ్వుతో పలకరించడం అలవాటు చేసుకోవాలి. ఏం అలవాటు చేసుకోవాలి బై? చిరునవ్వుతో అందరినీ పలకరించడం అలవాటు చేసుకోవాలి. ఒకళ్ళనిద్దరిని కాదు, నాకు సంబంధం ఉన్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, నాకు ఐడియా ఉన్న వాళ్ళే కాదు, అందరితో చిరునవ్వుతో మాట్లాడటం నేర్చుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ముస్లింలని బూచి కింద చూపెడుతున్నారండి. మనకు అర్థం కావట్లా. మనం ఎలా ఉన్నామంటే మనం వేరే లోకంలో ఉన్నాం. నా సంపాదన, నా వ్యాపారం, నా పెళ్ళం బిడ్డలు, నా అన్నయ్య ఎలా పోయినా పర్లా, నా తమ్ముడు ఎలా పోయినా పర్లా, నేను హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టు అయిపోయాం మనం. మనలో కొందరు అలా అయిపోయారు. మనల్ని బూచి కింద చూపెడుతున్నారు. అల్లా దయ ఏంటంటే మన గురించి తెలిసినటువంటి ముస్లిమేతర సోదరులు, మన గురించి ఐడియా ఉన్న వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు. కానీ బాగా గుర్తుంచుకోండి సోదరులారా, సోషల్ మీడియా, టీవీల ప్రభావం ఉత్తినే పోదు. కరోనా ఎవరు తెచ్చారండి? తప్పమని అనేసారు ఎవరో ముస్లింలు అని చెప్పి. అంత ఫేమస్ అయిపోయింది అది. తయారు చేసింది చైనా, వుహాన్ అనేటువంటి ప్రదేశంలో. ఇది పేపర్లో కూడా వచ్చిన న్యూసే. కానీ అప్పుడు టీవీల్లో, సోషల్ మీడియాలో వైరల్ ఏం చేశారు? ముస్లింలు, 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 ముస్లింలు అని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు కూడా ఈ సమయంలో కూడా ఒక విద్రోహ చర్య, ఒక చెడ్డ పని కొందరు తీవ్రవాదులు చేస్తే ఇతర దేశస్తులు, మన శత్రు దేశస్తులైనటువంటి ఆ మూర్ఖుల్ని అంటాం మానేసి ముస్లిములు, ముస్లిములు, ముస్లిములు అని చెప్పి అంటున్నప్పుడు మనం ఇక్కడ ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అంటే మొట్టమొదటిగా సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీదులో అల్లా తబారక్ తఆలా చెప్తాడు. దాని సారాంశం ఏమిటంటే, ప్రవక్త, నీవు మంచి ద్వారా చెడుని దూరం చేయి, అప్పుడు నీ శత్రువు కూడా నీ మిత్రుడైపోతాడు అంటాడు అల్లా ఖురానే మజీదులో. ఏం చెప్పాడు అల్లా? ప్రవక్త, నీవు మంచి ద్వారా చెడుని దూరం చేయి, అప్పుడు నీ శత్రువు కూడా నీ స్నేహితుడైపోతాడు, నీ మిత్రుడైపోతాడు. చెడుని మంచి ద్వారా దూరం చేయమన్నాడు అల్లా ఖురాన్లో. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మనం ప్రతి ఒక్కరితో కూడా నవ్వుతూ మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ఇది ఎవరికో తెలుసా అండి? ఇప్పుడు మామూలుగా ఒక ప్రదేశంలో, ఒక ప్లేస్లో ఉన్నటువంటి, ఉదాహరణకి మదర్సాలో ఉన్నోళ్ళు ఉన్నారు, మదర్సాలోనే ఉంటారు, వాళ్ళకి బయట తిరిగే అవసరం ఉండదు, బయట నలుగురిలో మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఎవరికి అవసరం ఉండదు? నలుగురిలో తిరుగుతాం చూసారా, తెల్లారితే మన వ్యాపారాలు 10 మందిలో జరుగుతాయి చూసారా. మనకి అసలు సమస్యలన్నీ ఎవరికి?
ఎవరికి భయ్? మదర్సాలో ఒక ప్లేస్లో కూర్చుండిపోయేవాళ్ళు, లేదా ఏదైనా జాబులో కూడా రిస్కే. ఇప్పుడు జాబ్ కూడా ఎలాగైపోయిందంటే 10 మంది కనుక అక్కడ ఉన్నారు అంటే అందులో ఈ సోషల్ మీడియాలో న్యూస్ చూసేసి వెంటనే డైలాగ్ వేసేస్తారు, మీ ఊళ్ళో అంట కదా. నేను ఒక పని మీద బయటికి వెళ్తే ఒక మార్వాడి అన్నాడు, ఏమని? క్యా హోతా హై జీ దునియా మే అన్నాడు. నిజంగా అల్లా సాక్ష్యం, మన మాటలు అల్లా వింటున్నాడు. నాకు తెలియదు ఆ రోజు ఏం జరిగిందో. అంటే నిన్న రాత్రి జరిగిందంట. మనకేమైనా ఇంట్లో ఏమైనా టీవీ ఎడితే, ఏమన్నా న్యూస్లు గట్రా చూస్తే పని మీద తెలుస్తాయి. మనకు సోషల్ మీడియాలో చూస్తేనే తెలిసేది నాకు. పని కట్టుకొని ఎప్పుడైనా ఏదో అలా చూస్తూ ఉంటే ఏదైనా న్యూస్ తగిలితే తెలుస్తుంది అది, లేకపోతే తెలియదు అది. ఆ రాత్రి ఏం జరిగిందంటే ఈ అటాక్ జరిగింది, ఆ ఉగ్రవాదులు చేసినటువంటి దాడి జరిగింది. ఆ మార్వాడి వాడు వెంటనే డైలాగ్ నాకు ఏం వేసాడంటే, నేను ఏదో పని మీద వెళ్తే క్యా హోతా హై జీ దునియా మే, ముస్లిం లోగ్ హిందువుకు మార్ దాల్తే అన్నాడు. ఇక్కడ అతడికి నేను ఇక్కడ ఎలాగ ఆలోచిస్తారంటే, కొద్దిమంది మాట్లాడకుండా మనం ఏదో మంచోళ్ళు అనిపించుకోవాలని అవతలోడు ఎన్ని మాట్లాడినా మాట్లాడు కొద్దిమంది. ఇది వద్దు. మీరు మాట్లాడకపోయినా మీరే టార్గెట్లో ఉన్నారు వాళ్ళకి, మీరు మాట్లాడినా మీరే టార్గెట్. ఇది ఫిక్స్ అయిపోండి, రాసేసుకోండి. అఫ్రోజ్ గారు ఏం మాట్లాడకుండా చాలా మంచి ముస్లిం లాగా కటింగ్ లేవాలంటే మీరే టార్గెట్లో ఉన్నారు వాళ్ళకి. మాట్లాడినా మీరు టార్గెట్, మాట్లాడకపోయినా మీరే టార్గెట్. ముస్లిం టార్గెట్ వాళ్ళకి. అదే మాట్లాడితే గొడవ ఉండదు. అక్కడ ప్రేమగా ఏమన్నానంటే, ఇది హిందూ ముస్లిం గొడవ కాదు సోదరా, ఇది పాకిస్తాన్ ఇండియా యొక్క గొడవ. ఎలా గొడవ? పుల్వామా అని 2019 ఎలక్షన్కి ముందు ఒక అటాక్ జరిగింది, మీకు గుర్తుందా సోదరా అని అడిగా మార్వాడి వాడితోటి ఈ మాటలన్నీ. "हाँ, याद है जी" అన్నాడు. उसका मुजरिम लोग आज तक क्यों नहीं मिला? గవర్నమెంట్ किसका था? ప్రభుత్వం ఎవరిది ఉంది? అక్కడ వీర జవాన్లు చనిపోయారు కదా, 40 మంది పైనే. మరి వాళ్ళు ఇప్పుడు దాకా కూడా పట్టుకున్నారా, శిక్షించారా? ఇప్పుడు దాకా దొరకలేదు ఎందుకు అంటే, మన ఇంట్లో ఎవడో వస్తున్నాడు అంటే మన ఇంట్లో వాడు ఎవడో సహకరింతున్నాడు వాడికి అని అన్నాను. ఒక 3-4 రోజుల క్రితం ఈ మధ్య ఒక న్యూస్ వచ్చింది, పేరు మర్చిపోయాను, ముస్లిం కాదు, ఒక మనిషి దొరికిపోయాడు, ఇంటెలిజెన్సీ రిపోర్ట్లన్నీ కూడా ఇతర దేశాలకు ఇస్తున్నాడు, శత్రు దేశాలకి. రీసెంట్ గానే నిన్నే ముఫ్తీ సాబ్ పెట్టారు నాకు, నిన్న మొన్న పెట్టారు, దీని మీద ఒక వీడియో చేయాలి అఫ్రోజ్ భాయ్ మనం అని చెప్పి. అంటే విషయం ఏంటి, ముస్లిం కాదండి. మళ్ళీ ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాలి, వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఇన్షాల్లా. న్యూస్ అంతా చదవాలి కదా, చదివిన తర్వాత మాట్లాడదాం. ఇక్కడ ముస్లిం కాదు, కానీ ఇక్కడ బ్లైమ్ ఏం చేస్తున్నారు? అక్కడ ముస్లింలే చేస్తున్నారు, అక్కడ లోకల్లో ఉన్నారు. కాదు నాయనా, ఆడెంత చేయగలుగుతాడు రా బాబు? హోదాలో ఉన్నోడు చేయగలుగుతాడు మొత్తం అంతా, ఆ లోపల ఉన్నోడు చేయగలడు మొత్తం అంతా, ఈడేం చేయగలడు? సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే మొట్టమొదటిగా మనం అందరితో ప్రేమగా మాట్లాడటం నేర్చుకోవాలి. మీరైనా నేనైనా మనందరం కూడా, ఎందుకంటే తెల్లారితే మనం అందరిలో తిరుగుతుంటాం. రెండోది ఏంటంటే ఎవరికి కూడా కోపంతో జవాబు ఇవ్వద్దు. కోపంతో జవాబు ఇచ్చామా, వీడు సమర్థింటున్నాడే చూసేవాళ్ళని, వాళ్ళ వాళ్ళు అనగానే కోపం వచ్చేస్తుంది అన్నాడు వీడు అన్నాడు. కోపంతో జవాబు ఇవ్వద్దు. మూడోది ఏంటంటే ఇలా ప్రశ్నించాలి. ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు అవతలోడికి నిజమే కదా అని అర్థం అవ్వాలి. మళ్ళీ హిందూ ముస్లిం అనేటువంటి గొడవలో పెట్టేసి వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు అన్నటువంటి విషయాలు వాళ్ళకి అర్థం కావాలి. సోదరులారా, సోదరీమణులారా, నేను ఈ మాటలు ఆఖరిలో ఈ మాటలు ఎందుకు ఎత్తానంటే, నేను ఈ మాటలు మన వాళ్ళకి అవగాహన లేక ఏం చేస్తున్నారంటే కొద్దిమంది సీరియస్ అయిపోవడం, సీరియస్గా జవాబులు ఇచ్చేయడం, అదేమో ఆడు రికార్డు చేసుకుని ఆ వీడియోలన్నీ వైరల్ చేయడం, ఈ రకంగా ముస్లింల మీద నెగిటివిటీ అనేది పుట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నిటి నుంచి కూడా మనం దూరంగా ఉండి మనం అందరితో కూడా ప్రేమగానే, ఇంతకు ముందు ఎలాగా ప్రేమగానే ఉన్నాం, ఇప్పుడు దాకా ఏమీ లేవు మన గొడవలు అల్లాదే వల్ల. ఇప్పుడు ఈ మధ్య కొద్దిమంది కావాలని చేస్తున్నారు. అతి ముఖ్యంగా ఏంటంటే, నా ఆఖరి మాట అతి ముఖ్యంగా ఏంటంటే, కొద్దిమంది కొన్ని వీడియోలు పెడుతున్నారండి, దయచేసి ఆ వీడియోలు చూడొద్దు. వీడియోలు ఎవరు ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారో తెలుసా? ఏమండి ఈయన ఇస్లాం గురించి ఏమన్నాడో చూడండి అని చెప్పి నాకు పంపుతారు. అంత టైం ఉంటే ఖురాన్ చదవండి, అంత టైం ఉంటే ప్రవక్త గారి జీవితాన్ని చదవండి, అంత టైం ఉంటే సహబాల జీవితాన్ని చదవండి. వాడేదో అన్నాడని ఆడేదో అన్నంత మాత్రం అయిపోద్దా? ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా చెప్తాడు. దాని సారాంశం ఏమిటంటే, ఈ సత్యాన్ని తిరస్కరించినటువంటి తిరస్కారులు ఇస్లాం అనే జ్యోతిని తమ నోటితో ఊది ఆర్పేయాలనుకుంటున్నారు. కానీ అల్లాహ్ ఇస్లాం అనేటువంటి సత్యమైనటువంటి జ్యోతిని ప్రపంచమంతా వ్యాప్తి చేయాలనుకున్నాడు. అల్లాహ్ అనుకున్నదే జరుగుతుంది, వీళ్ళు అనుకున్నది ఎంత మాత్రం జరగదు అంటాడు అల్లాహ్. దాని గురించి సోదరులారా, సోదరీమణులారా, ఆ వీడియోలు ఈ వీడియోలు చూసి మనం టెన్షన్ పడిపోయి వేరే వాళ్ళకి షేర్ చేసి మీరు కూడా చూడండి, మీరు కూడా మాట్లాడండి అని చెప్పడం కంటే ఆ వీడియోలు చూడటమే మానేద్దాం, ప్రమోట్ చేయడమే మానేద్దాం. మనం 10 మంది చూసామనుకో, 10 వ్యూస్ పెరిగినట్టే కాదా? 10 పెరిగినట్టే కాదా భయ్? పెరిగినట్టే కదా. వదిలిపడతే గొడవ లేదు కదా, అసలు అది ఎవడెవడికి తెలియదు కదా. వీళ్ళందరినీ కూడా మనమే ఫేమస్ చేస్తున్నాం. ఫేమస్ చేయడం బట్టి ఫేమస్. ఈ రోజున ఫ్యాషన్ ఏమైపోయిందంటే, ఎవడైనా అందరిలో ఫేమస్ అయిపోవాలంటే సోషల్ మీడియాలో ఇస్లాంని తిట్టు, ముస్లింని తిట్టు, సరిపోద్ది అంతే. నిన్ను ఫేమస్ వాళ్ళే చేసేస్తారు ఆటోమేటిక్గా.
రెండు విషయాలు చాలు, ఇస్లాంని తిట్టు, ముస్లింలు తిట్టు, దెబ్బకి ఫేమస్ అయిపోతాను. ఆ రకంగా అయిపోయింది సమాజంలో కొంతమంది ఆలోచన విధానం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇస్లాంకి విరుద్ధంగా ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా అన్నా వదిలేయండి, మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. దైవం ఉన్నాడు, చూస్తున్నాడు ఆయన. ఎంతో మంది కుట్రలు పన్నారు. బ్రిటిష్ వాడు కుట్ర ఏంటి? డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు. ఇప్పుడు వీళ్ళు కూడా కొంతమంది అలాగే ట్రై చేస్తున్నారు, విభజించు పాలించు, గొడవలు పెట్టి వాళ్ళకి వాళ్ళ గొడవలు పెట్టి మనం పబ్బం గడుపుకుందాం. ఎక్కువ రోజులు నడదు ఇది. ఫిరోన్ గాడు అయిపోయాడు, కారూన్ అయిపోయాడు, నమ్రూద్ అయిపోయాడు, అబూ జహల్ అయిపోయాడు, అబూ లహబ్ అయిపోయాడు, ఎవరు ఉండరు. హిట్లర్ లాంటి అయిపోయాడు. అల్లా తబారక తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. హిందువులతోటి మరియు ముస్లిమేతరులతోటి అందరితో కూడా ఇప్పటిదాకా ఎలాగైతే ప్రేమగా ఉన్నామో అంతకంటే ఎక్కువగా వాళ్ళతో ప్రేమ ఆప్యాయతలతో ఉంటూ మన యొక్క సంబంధ బాంధవ్యాల్ని కొనసాగించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎంతమంది అయితే మనకి మనకి మధ్య గొడవలు పెట్టి మనల్ని వేరు చేయాలని చెప్పి కుట్రలు చేస్తున్నారో వాళ్ళ కుట్రల నుంచి ఆ దైవం మనందరినీ రక్షించుగాక. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏ సోదరులైతే సున్నత్ చదువుకోలేదు ఆ సోదరులందరూ సున్నత్ చదువుకోండి ఇన్షాల్లాహ్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.